నమస్కారం. శనివారం సందర్భంగా జన్మ కుండలిలో జాతక చక్రంలో ఉన్నటువంటి శని దోషాలని తొలగింపజేసుకోవటానికి, రాశిపరంగా ఉన్న శని దోషాల నుంచి బయటపడటానికి ఒక ప్రత్యేకమైన శ్లోకాన్ని స్నానం చేశాక 19 సార్లు చదువుకోవాలి. ఆ శక్తివంతమైన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. శన్యారిష్టేతు సంప్రాప్తే శని పూజాంచ కారయేత్ శనిధ్యానం ప్రవక్ష్యామి ప్రాణపీడోపశాంతయే. ఇది శ్లోకం. ఈ శ్లోకాన్ని శనివారం స్నానం చేశాక ఇంట్లో దీపం పెట్టుకొని 19 సార్లు చదివినట్లయితే జాతకంలో జన్మ కుండలిలో ఏ స్థానంలో శని ఉన్నా సరే దానివల్ల వచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోతాయి. రాశిపరంగా ఉన్నటువంటి గోచార శని దోషాల నుంచి బయటపడటానికి కూడా ఈ ధ్యాన శ్లోకం విశేషంగా సహకరిస్తుంది. ఏ వ్యక్తికైనా సరే జాతక చక్రంలో జన్మ కుండలిలో లగ్నంలో శని ఉన్నట్లయితే ఆ శని చూపు వివాహ స్థానం మీద పడుతుంది. దానివల్ల దాంపత్య జీవితంలో కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. అదేవిధంగా లగ్నములో శని ఉన్నప్పుడు జాతకులకి జీవిత భాగస్వామితో ఎప్పుడూ ఏదో ఒక చికాకులు ఉంటూ ఉంటాయి. జన్మకుండలిలో జాతక చక్రంలో రెండో స్థానంలో శని ఉన్నట్లయితే దూర ప్రాంతాలకు వెళ్ళి ధనాన్ని సంపాదించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తల్లిదండ్రులకి దూరంగా ఉండవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే జన్మకుండలిలో మూడవ స్థానంలో శని ఉన్నట్లయితే శ్రమ ఎక్కువ చేస్తేనే ధనపరంగా కలిసి వస్తుంది. జన్మకుండలిలో జాతక చక్రంలో నాలుగో స్థానంలో శని ఉంటే దీన్ని చతుర్థ శని దోషం అంటారు. ఈ చతుర్థ శని దోషం ఉన్నప్పుడు భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు వీటి పరంగా ఆస్తులు రావటం ఆలస్యం అవుతూ ఉంటుంది. సొంతింటి కల సాకారం చేసుకోవటం ఆలస్యం అవుతుంది. జన్మకుండలిలో లగ్నం నుంచి చూసుకున్నప్పుడు ఐదో స్థానంలో శని ఉంటే దాన్ని పంచమ శని దోషం అంటారు. పంచమ శని దోషం ఉన్నప్పుడు సంతానం కలగటం ఆలస్యం అవుతుంది. జన్మకుండల్లో లగ్నం నుంచి చూసుకున్నప్పుడు ఆరో స్థానంలో శని ఉంటే ఎంత పెద్ద శత్రువులు ఉన్నా సరే వాళ్ళు నశించిపోతారు. శత్రువులను సైతం మిత్రులుగా మార్చుకునే అద్భుతమైనటువంటి సామర్థ్యం ఉంటుంది. జన్మకుండల్లో లగ్నం నుంచి చూసుకున్నప్పుడు ఏడో స్థానంలో శని ఉంటే దాన్ని సప్తమ శని దోషం అంటారు. సప్తమ శని దోషం ఉన్నప్పుడు పెళ్ళిళ్ళు బాగా ఆలస్యం అవుతాయి. పెళ్లి జరిగిన భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటాయి. జన్మకుండల్లో లగ్నం నుంచి చూసుకున్నప్పుడు ఎనిమిదో స్థానంలో శని ఉంటే దాన్ని అష్టమ శని అంటారు. ఎనిమిదో స్థానంలో శని ఉన్నప్పుడు అనారోగ్య సమస్యలు ఉంటే ఎంత కష్టపడ్డా కూడా ఫలితం రావడం ఆలస్యం అవుతూ ఉంటుంది. జన్మకుండల్లో లగ్నం నుంచి చూసుకున్నప్పుడు తొమ్మిదో స్థానంలో శని ఉంటే భాగ్య శని అనే పేరుతో పిలుస్తారు. పూర్వజన్మ అదృష్టం కలిసి రావటం కొంచెం ఆలస్యం అవుతూ ఉంటుంది. అలాగే జన్మజాతకంలో లగ్నం నుంచి చూసుకున్నప్పుడు 10వ స్థానంలో శని ఉన్నట్లయితే ఈ దశమంలో శని జీవితంలో కష్టపడి పైకొచ్చేలాగా చేస్తాడు. ఎవరి వ్యక్తి జాతకంలో అయినా సరే జన్మకుండలిలో లగ్నం నుంచి చూసుకున్నప్పుడు 10వ స్థానంలో శని ఉన్నట్లయితే తల్లిదండ్రుల సహాయ సహకారాలతో కాకుండా జీవితంలో స్వతంత్రంగా ఎదుగుతారు. అభివృద్ధి ఆలస్యం అవుతుంది, కానీ జీవితంలో అత్యుత్తమ స్థాయికి ఎదగటానికి ఆస్కారం ఉంటుంది. జన్మజాతకంలో లగ్నం నుంచి చూసుకున్నప్పుడు 11వ స్థానంలో శని ఉంటే ఏకాదశ శని అంటారు. దీనివల్ల జీవితంలో కష్టానికి తగిన ప్రతిఫలం సులభంగా లభించి అత్యున్నత స్థాయికి ఎదుగుతారు. జన్మకుండల్లో జాతక చక్రంలో లగ్నం నుంచి చూసుకున్నప్పుడు 12వ స్థానంలో శని ఉంటే దీన్ని వ్యయశని దోషం అంటారు. ఈ వ్యయశని దోషం ఉన్నప్పుడు ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, శత్రు బాధలు కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జన్మజాతకంలో ఎవరికైనా సరే శని భగవానుడు ప్రత్యేకమైన స్థానాల్లో ఉండటం వల్ల వచ్చే ఇబ్బందులన్నీ అధిగమించాలంటే, శని భగవానుడిని ప్రసన్నం చేసుకోవాలంటే శనివారం పూట ఉదయం 6 నుంచి 7 మధ్యలో 1.25 కేజీ నల్ల నువ్వులు నలుపు వస్త్రంలో మూటగట్టి ఎవరైనా బ్రాహ్మణుడికి దేవాలయ ప్రాంగణంలో దానం ఇవ్వాలి. దశరథ శని స్తోత్రాన్ని చదవటం కానీ వినటం కానీ చేయాలి. అలా చేస్తే జన్మజాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. కాబట్టి మంత్రశాస్త్ర పరంగా శని దోషాలు పోగొట్టుకొని శని భగవానుణ్ణి సులభంగా ప్రసన్నం చేసుకోవాలంటే ఏ శక్తివంతమైన ధ్యాన శ్లోకాన్ని 19 సార్లు చదివితే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దామా మరి. శన్యారిష్టేతు సంప్రాప్తే శని పూజాంచ కారయేత్ శనిధ్యానం ప్రవక్ష్యామి ప్రాణపీడోపశాంతయే. శ్లోకం చదువుకోండి. శని భగవానుణ్ణి ప్రసన్నం చేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.